తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మహిళా సోదరిమణులకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD, Vishwakarma జాతి సేవకుని. విషయం ఏంటంటే, మనం ఏ కార్యక్రమాలు అయితే చేపట్టాలనుకుంటున్నామో అవి వాయిదా పడుతూ వస్తూ ఉన్నాయి. ఎందుకొరకు పడుతున్నాయి అని చెప్పేసి మన విశ్వకర్మ అర్చక పురోహితులు, జ్యోతిష్యం చూసే వాళ్ళను అడిగితే, వృశ్చిక రాశి వస్తుంది నరసింహాచారి పేరు మీద. సెప్టెంబర్, అక్టోబర్ వరకు కొంచెం పనులు వాయిదా పడుతూనే వస్తూ ఉంటాయి. వృశ్చిక రాశి మీద బాగలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకొరకే అనుకుంటా 2025లో నూతన వ్యాపారాలు, కార్పొరేట్ లెవెల్లో వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నాం, ముందుకు వెళ్ళడం లేదు. ఈరోజు మన అర్చక పురోహితులు చెప్పిన తర్వాత, అరే మన రాశి పైన బాగాలేనట్టుంది, అందుకే వాయిదా పడుతూ వస్తూ ఉన్నాయి అనుకున్నాం. అంతకుముందు అష్టమా శని, సాడే సాత్ శని, 7 సంవత్సరాలన్నర శని ఉంది, అయిపోతుంది, అయిపోయింది అన్నారు. కానీ ఇంకా సెప్టెంబర్ వరకు మంచిగా లేదని చెప్పి చెప్పడం జరిగింది. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, తప్పకుండా కార్పొరేట్ లెవెల్ ఫర్నిచర్ మాల్లు, జ్యువెలరీ షాప్లు, ఇంకా కొన్ని వ్యాపారాలు ఉన్నాయి. ప్రతి పల్లెటూళ్ళలో ఉన్నటువంటి మహిళలకు ఉపాధి చూపించడం కోసం బ్రహ్మాండమైన బిజినెస్లు ఆలోచన చేసి పెట్టినాం. ప్రతి ఒక్కరికి ఉపాధి దొరుకుతుంది. మన ఆలోచన ఒకటే, 33 జిల్లా కేంద్రాలలో corporate furniture mall, corporate jeweller shop, 119 నియోజకవర్గాలలో ఒక 101 నియోజకవర్గంలో అన్న మన కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, ఫర్నిచర్ మాల్లు ఉండాలి. తర్వాత మండలాలకు కూడా విస్తరించాలి.
ఈ జ్యువెలరీ షాపులు సక్సెస్ కావడానికి బ్రహ్మాండమైన ఆలోచనలు ఉన్నాయి మన దగ్గర. చాలామంది అనుకుంటుండొచ్చు, సాధ్యమా, వందల కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి. ఎస్, బరాబర్ సాధ్యం. వందల కోట్ల రూపాయలు పెట్టే ప్రారంభించబోతా ఉన్నాం, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. ప్రతి పల్లెటూళ్ళలో ఉన్నటువంటి కార్పెంటర్ సోదరులకి, స్వర్ణకార వృత్తిదారులకి తప్పకుండా పని కల్పించడమే మన లక్ష్యం. సాధించాలని అనుకుంటే, మన దగ్గర సంకల్పం ఉంటే, పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలం. ఈ రోజున్న కార్పొరేట్ సంస్థల వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు కానీ పుట్టుకతోని కోటీశ్వరులు గారు, పుట్టుకతోనే వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు తెచ్చి వ్యవస్థలు ప్రారంభించలేరు, సంస్థలు ప్రారంభించలేరు. వాళ్ళ ఆలోచనలకు పదును పెడుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వాళ్ళ సంస్థలు ప్రారంభించిండ్రు. మనకున్న ఆలోచనలు, మనకున్న మేధాశక్తికి తప్పకుండా ఇందులో కొంతమందిని భాగస్వాములను చేస్తాం. ఇంతకుముందు కూడా చెప్పినాం. చేసి తప్పకుండా కార్పొరేట్ సంస్థలు అనేటివి ప్రారంభిస్తాం. కొన్ని ఒక రెండు రకాల కంపెనీలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇవన్నీ సాధ్యమయ్యేటియే నేను చెప్పేటి. ఎట్లా సాధ్యం చేసి చూపిస్తామో చూపిస్తాం, చూడండి. ఎవ్వరు కూడా అధైర్యపడి అయ్యో కుల వృత్తులు నశించిపోయినాయి, కుల వృత్తులు నడవవేమో, అని అధైర్యపడొద్దు. కొన్ని చోట్ల ఆత్మహత్యలు చేసుకున్నట్టున్నారు. ఆత్మహత్యల జోలికి పోవద్దు అని చెప్తున్నాను. ప్రతిసారి చెప్తా ఉంటా, ఆత్మహత్య పరిష్కారం కాదు దేనికి కూడా. ఆత్మహత్యలు చేసుకోవాలంటే ఈ రోజున్న రాజకీయ నాయకులు పెద్ద పెద్ద పొజిషన్లు ఉన్న వాళ్ళు ఎప్పుడూ ఆత్మహత్య చేసుకోవాలి, చేసుకోలేరు. ధైర్యంతో పోరాడి వాళ్ళు అనుకున్న లక్ష్యం నెరవేరే వరకు దక్కా మొక్కలు తింటూ ముందడుగు వేసిరు కాబట్టి ఈరోజు వాళ్ళు ఒక స్థాయిలో ఉన్నారు. ఎవరు కూడా అధైర్యపడొద్దు. తన ధైర్యమే తనకు బలం. ధైర్యంతో ఉండాలి. మీకు ఇంకా చాలా విషయాలు చెప్తా. ఎవరెవరు ఏ రకంగా మోసపోతుర్రు, ఎవరెవరు ఎట్లా డెవలప్ అయ్యారు, నేను చెప్పడమే కాదు, మంచి మంచి వాళ్ళని తీసుకొచ్చి మీకు క్లాసులు పెట్టిస్తాను. ఏ డేట్ రోజు ఏ జిల్లా కేంద్రంలో క్లాస్ ఉంటుంది బిజినెస్ల కోసం, ఏ నియోజకవర్గంలో ఏ డేట్ రోజు క్లాస్ నిర్వహించబోతాం అనేటి త్వరలో డేట్లు కూడా డిక్లేర్ చేస్తాం. ఆ క్లాసులకు ఎవరు వస్తారు, ఎవరు ఏం చెప్తారు, మనం హోల్సేల్ అండ్ రిటైల్ జ్యువెలరీ షాపులు ఏ రకంగా ప్రారంభించబోతా ఉన్నాం, విశ్వకర్మ గోల్డ్ లోన్ సంస్థలు ఏ రకంగా ప్రారంభించబోతా ఉన్నాం. ఇప్పుడు ఉన్నాయి కదా కొన్ని గోల్డ్ లోన్లు, అట్లా మనం కూడా విశ్వకర్మ గోల్డ్ లోన్ పేరు మీద బాజాప్తా లైసెన్స్ తీసుకొని విశ్వకర్మ గోల్డ్ లోన్ ఫైనాన్సులు కూడా ప్రారంభిస్తాం. నాకు కూడా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవన్నీ త్వరలో ఈ నెలాఖర, ఈ 2 నెలల నాకు కంప్లీట్ చేసుకొని పూర్తి సమయం సెప్టెంబర్ వరకు అండర్ గ్రౌండ్ వరకు మొత్తం రెడీ చేసుకొని అప్పటి వరకు ఈ సమావేశాలు, చైతన్య సదస్సులు ఇవన్నీ నిర్వహించుకొని సెప్టెంబర్ తర్వాత మొట్టమొదటిగా ఒక్క చోట ఒక బ్రాంచ్ ఓపెన్ చేసుకుందాం. తర్వాత ఒక్కొక్క రోజు ఐదైదు బ్రాంచులు ప్రారంభించుకుందాం. అందరికీ పని కల్పిద్దాం. ప్రతి ఒక్కరిని లక్షాధికారులను, కోటీశ్వరులను తయారు చేయడమే మన Om Vishwakarma TV channel ముందున్న లక్ష్యం. మన గమ్యం కూడా అదే. చదువుకున్న పిల్లలు బిజినెస్ మ్యాన్లమైతే బిజినెస్లలోకి దించడం, లేదు మేము ఉద్యోగాలే చేస్తామంటే నేను కొన్ని కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడతాను. నేను కొంచెం ఈ రెస్ట్లో ఉండడం అంత టైం అంతా వృధా అయిపోతుంది ఏదన్నా అనుకొని ఇట్లా ఉత్సాహంగా వెళ్దామంటే ఇదే ఈ వృశ్చిక రాశి పేరు మీద బాగా లేకనేమో అడ్డంకులు రావడం, ఈ రెస్ట్లలో ఉండడం, మళ్ళీ వెనుకకు పడిపోతూ ఉన్నాయి. తప్పకుండా మన Om Vishwakarma TV channel ఆధ్వర్యంలో సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళతోని, మిగతా కంపెనీల వాళ్ళతోని చర్చలు జరిపి ఉద్యోగ మేళలు కూడా పెడతాం తప్పకుండా. మన IT శాఖ మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు అన్నతో కూడా మాట్లాడి తప్పకుండా IT జాబులు కూడా చేసే పిల్లలకు IT కంపెనీల వాళ్ళతో మాట్లాడి ఉద్యోగ మేళాలు పెడతాం. పెట్టి తప్పకుండా మన విశ్వకర్మ పిల్లలకు ఉద్యోగాలు కూడా ఇప్పించే బాధ్యత మా పైన ఉన్నది, తప్పకుండా ఇప్పిస్తాం. ఏది కూడా ఇచ్చిన మాట ఒకరోజు వెనక ముందు అవుతుండొచ్చు తప్ప వదిలిపెట్టే ప్రసక్తి ఏముండదు. మన విశ్వకర్మ జాతి బిడ్డలను ఉన్నతమైన స్థానంలో చూడడమే నా కోరిక. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు విశ్వకర్మల కోసమే పోరాటం, నా ఆరాటం. విశ్వకర్మలను ఒక మంచి స్థానంలో చూడాలనేదే నా ఉద్దేశం. 40% ఒక స్థాయిలో ఉన్నారు, ఒక 60%లో ఒక 20% అట్లట్లున్నారు, ఇంకొక 40% చాలా అధ్వానమైన స్థితిలో ఉన్నారు. కుల వృత్తులు నశించిపోయి కార్పొరేట్ సంస్థల వలన ఏం చేయాలనో తోచని స్థితిలో ఉన్నారు.
ఎవరెవరిని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరికి ఏం బిజినెస్లు పెట్టిస్తే వాళ్ళు బాగుపడతారు అనే అన్ని ఆలోచనలు మన దగ్గర ఉన్నాయి. తప్పకుండా చేస్తాం. త్వరలోనే అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి అట్టి చట్టంలో, జీవోలో చేర్పులు మార్పుల కోసం వర్షాకాల సమావేశాలలో బిల్లు పెట్టి ఆ చట్టంలో మార్పు చేసే విధంగా, జీవోలో మార్పు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూనే ఈ ప్రయత్నాలు కూడా చేసి తప్పకుండా మనం అనుకున్న లక్ష్యం, గమ్యం నెరవేరే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే, విశ్వకర్మలు బాగుపడడం కోసం, విశ్వకర్మల బాగు కోసం ఎంతో కష్టపడి నేను నర్సాపూర్లో పెట్టినటువంటి ఒక పెద్ద జ్యువెలర్ షాప్ మొత్తం తీసి పడేసి, టీవీ ఛానల్ ప్రారంభించి విశ్వకర్మలు బాగుపడాలి, విశ్వకర్మలకు పూర్వ వైభవం రావాలి, విశ్వకర్మ వైభవం ఏందే చూపించాలి అని ఎన్నో దక్కా మొక్కలు తిని ఎంతో నష్టపోయి స్టార్టింగ్లో టీవీలలో పెట్టడం వలన, ఆ సాఫ్ట్వేర్ల కోసం తెలియకపోవడం వలన, సాఫ్ట్వేర్ల విషయాలలో మనల్ని మోసం చేయడం, సిస్టమ్ విషయాలలో మనల్ని మోసం చేయడం, స్టూడియో తయారు చేసే వాళ్ళు మనల్ని మోసం చేయడం, కేబుల్ల వాళ్ళు మోసం చేయడం, ఇన్ని రకాల మోసాల వలన ఎంతో నష్టపోయినా కూడా ఏ రోజు కూడా అధైర్యపడలే. కొన్ని చోట్ల మాటలు పోయినా కూడా మాటలు పడ్డాం తప్ప వెనకడుగు వేయలే. ఇంత కష్టపడి నష్టపోయిన తర్వాత అయ్యో ఇట్లా లాభం లేదు, టీవీలలో వద్దిగా అని చెప్పేసి యూట్యూబ్గా రన్ చేస్తూ ఉన్నాం. ఎవ్వెవ్వో అడ్డమైన న్యూస్ చూస్తారు, అడ్డమైన రీల్స్ చూస్తారు. విశ్వకర్మల కోసం ఇంత కష్టపడి, ఇంత కష్టపడుతూ ఎంతో నష్టపోయి నేను చేసుకునే బిజినెస్లు కూడా కొన్ని పక్కన పెట్టి, నేను చేసే వడ్ల బిజినెస్ పక్కన పెట్టిన, మక్కల బిజినెస్ పక్కన పెట్టిన, జ్యువెలర్ షాప్ తీసేసిన, ఇవన్నీ తీసేసి కూడా ఎంతో కష్టపడుతూ అది చేస్తూ ఉంటే లింక్ ఎంతమంది చూసేది? 900 మంది, 700 మంది, 500 మంది. కొంతమంది బట్టెబాజిగాళ్ళు గ్రూప్లలోకి షేర్ చేయకుండా గ్రూప్లకు లాకులు పెడతా ఉండొచ్చు. మీకు వేరే గ్రూపులు ఉంటాయి కదా, చూసినాక ఓపెన్ చేసి నైట్లో అయితే ఏం పని ఉండదు కదా, ఒక హాఫ్ అన్ అవర్ వీడియో చూడాలి. ఏం చెప్తుండు కొండోజు నరసింహాచారి, దేనికోసం చెప్తుండు, నా భార్య పిల్లల్ని ఆదుకోండి, నా పిల్లల పెళ్ళిళ్ళు చేయండి అని చెప్పేసి అయితే మిమ్మల్ని అడుగుతలేను కదా నేను. ఎప్పుడన్నా గ్రూప్లలో పెడితే ఎవరికైనా ఇబ్బంది ఆపదలలో ఉంటే వాళ్ళ కోసం పెడతాను. నేను రాత్రింబగలు పడుకున్నా లేచినా విశ్వకర్మల కోసం ఆలోచన చేస్తూ, విశ్వకర్మల బాగోగుల కోసం ఆలోచన చేస్తూ, నాకు ఎన్నిసార్లు ఆరోగ్యం ఖరాబ్ అయినా, స్టంత్ పడ్డా, నాకు ఆట వచ్చినా, బండి మీదకి వెళ్ళి పడి యాక్సిడెంట్ అయినా, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురైనా నేను విశ్వకర్మల కోసమే పోరాటం చేస్తూ ఉంటే ఇంకా వీడియో చూడడానికి కూడా మీకు సమయం దొరుకుతలేదు. ఇతర కులాల వాళ్ళు మన వృత్తిలో ఉన్నారు, బంగారం బిజినెస్లు, బంగారం షాపులు నడిపిస్తూ ఉన్నారు. రేపు పొద్దున మనం చట్టంలో జీవోలో మార్పు చేయిస్తే మొట్టమొదట ఫలితాలు అనుభవించేది వాళ్ళే. వాళ్ళకి చెప్పరు. అదే ఆ క్రిస్టియన్ వాళ్ళ దాంట్లో ఎంత పట్టుదల ఉంటుందో తెలుసా? వాళ్ళ శాటిలైట్ ఛానళ్ళు నడుస్తున్నాయి. వాళ్ళవి శాటిలైట్ ఛానల్ ఖర్చు ఎంత తెలుసా? ఫస్ట్ 100 కోట్ల పెట్టుబడి, తర్వాత నెలకు 2 కోట్ల ఖర్చు, 2-3 కోట్ల ఖర్చు ఉంటుంది. అవన్నీ వాళ్ళు ఇంకా డొనేషన్లే పంపిస్తారు యూఎస్లో, అమెరికాలో, అక్కడిక్కడ ఉన్న వాళ్ళ సంస్థలు కూర్చున్న దగ్గరికి వాళ్ళకు. ముస్లింలు ఉన్నారు, వాళ్ళవి కూడా టీవీ ఛానళ్ళు ఉన్నాయి, శాటిలైట్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు బ్రహ్మాండంగా. వాళ్ళ ఒకసారి వ్యూస్ చూడండి ఎంతమంది చూస్తున్నారో. నా యూట్యూబ్ మీద లాభం రావాలి, మనకి ఇప్పటివరకు ఒక్క రూపాయి రెవెన్యూ తీసుకోలేం, రావాలని కాదు, చూడాలి కదా, చూసినప్పుడు కదా అర్థమయ్యేది. మిగతా వాళ్ళకి చెప్పాలి కదా, అధైర్యపడకుండా మంచి రోజులు వస్తాయంట అని చెప్పేసి. ఏమన్నా డౌట్లు ఉంటే, ఏమన్నా అవసరాలు ఉంటే, ఏమన్నా ఆలోచనలు ఉంటే కింద నెంబర్లు స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఆ నెంబర్లకు ఫోన్ చేసి మాట్లాడవచ్చు నాతో, బాగా చెప్తా.
ఇక చూడడానికి కూడా చాలామంది ఏమనుకుంటారు, మాకు మంచిగా షాప్ నడుస్తూ ఉంది, మాకు ఏమీ ఇబ్బంది లేదు, మాకు మంచిగా గిరాకులు ఉన్నాయి. ఒక్కసారి నేను చెప్తున్నా వినండి, కొండోజు నరసింహాచారి అనే వ్యక్తి నాకు ఈ అక్రమ దొంగ బంగారం కేసులతో ఏం సంబంధం లేదు, నేను పట్టించుకోను అని చెప్పే పోలీసు వాళ్ళకు ఒక్క వీడియో చేసి పెట్టినా అనుకో, నేను ఎక్కడ రాను, ఏ ఏబిఎస్ కార్పొరేషన్లు ఉండయి, ఎవి ఉండయి, నేను ఎక్కడికి రాదలుచుకోలేను, మీ మీద ఎక్కడ కూడా కంప్లైంట్ చేయను, ఏ కోర్టు కోను, మీ పై అధికారులకు కూడా కంప్లైంట్ చేయను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోరి అని చెప్పేసి నేను ఒక్కసారి ఇట్లా పిలుపునిచ్చిన అనుకో, చూసుకోండి అప్పుడు ఎట్లుంటుందో. మీకు అర్థమైతలే. వాళ్ళకంటూ ఒక Om Vishwakarma TV ఛానల్ ఉందట, దానికి ఒకడు కొండోజు నరసింహాచారి ఎండి అట, వాడు చాలా మొండోడట. పోలీసు వాళ్ళు ఎక్కడన్నా స్వర్ణకారుల పైన అక్రమ కేసులు పెడతామని బెదిరించి వెండి బంగారాలు వసూలు చేస్తామని ప్రయత్నాలు చేస్తే ఊరుకుంటాడంట, కేసులకైనా సిద్ధమేనట. ఇంతకుముందు ఉన్నట్టు కాదు, ఇంతకుముందు స్వర్ణకారులు ఒట్టిగా పోయి ఇట్లా బెదిరించి నడు అక్రమ దొంగ బంగారం కేసు అయింది మీద అనగానే భయపడి బంగారాలు కట్టేది, కానీ ఇప్పుడు అట్లా లేదు అని ఇంటెలిజెన్స్ రిపోర్ట్సు ఉన్నాయి కాబట్టి చాలా తగ్గినాయి. చూడండి ఒకసారి, ఒకటే ఒక వీడియో చేసి వదిలేసి నాకు సంబంధం లేదు, నేను రాదలుచుకోలేను, ఈ కేసులలోకి నేను ఇన్వాల్వ్ కాదలుచుకోలేను, నేను బిజినెస్లు వెంబడి పోతున్నా, మా వాళ్ళని డెవలప్ చేయడానికి బీదోళ్ళు చాలామంది ఉన్నారు, ఈ పెద్ద పెద్ద జ్యువెలర్ షాప్లోళ్ళు మంచిగా బలిసే ఉన్నారు, ఏమన్నా చేసుకోండి, నాకు ఎట్లాంటి సంబంధం లేదు, నేను ఇన్వాల్వ్ గాను, నేను ఏ ఆఫీసర్ల దగ్గర కోను, ఏ కోర్టు కోను, ఏ మానవ హక్కుల కమిషన్ కోను, ఏడి కోను అని చెప్పేసి ఒక్క వీడియో ఇట్లా చేసి వదిలేసి దాన్ని బాగా వైరల్ చేసిన అనుకో, డైరెక్ట్ అందరు డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపించిన అనుకో, వాళ్ళు కూడా అనుకుంటారు, "అబ్బా, ఇన్ని రోజులకు వీని పీడ వెలుగడైపోయింది కొండోజు నరసింహాచారి, మాకు ఎలాంటి టెన్షన్ లేదని" చెప్పేసి అనుకుంటారు. అర్థమైతలే మీకు? నా లెక్క మీకు ధైర్యంగా మీరు కట్టవలసిన అవసరం లేదు, ఏడికి అంటే ఆడికి పోరాడదామని ధైర్యంగా చెప్పి పోరాటం చేసేటోడు ఎంతమంది ఉన్నారో మన దాంట్లో వెతుక్కోర్రి.
పదవుల మీద షోకులు ఉంటే ఉండని మీకు. పదవులు అడుకుంటే అడుకోర్రి, వద్దంటలే. జాతికి సేవలు చేయండి. జిల్లాలకు అధ్యక్షులమని చెప్పేసి అయినరు అక్కడక్కడ. ఆ జిల్లాలలో ప్రాబ్లాలు వస్తే ప్రాబ్లాలు సాల్వ్ చేయలేకపోతుర్రు. ఏ జిల్లాలో ఏమేం జరిగింది, ఏమేం బయట పడకుండా చూస్తూ ఉన్నారు మీరు, అన్నీ నా దగ్గర ఉన్నాయి. నిన్న మొన్న కూడా ఒక జిల్లాలో ఒక సంఘటన జరిగింది, చాలా పెద్ద సంఘటన. చిన్నదాన్ని పెద్ద చేసిర్రు. చెప్తా, రోజు ఒక వీడియో చేస్తూ ఉంటే ఎక్కడెక్కడ ఏమేం జరిగినాయి, ఏ జిల్లాలో ఏం జరిగినాయి, ఏ జిల్లాలో ఏ రకంగా అది చేస్తుర్రు, ఏ జిల్లాల వాళ్ళ బండారాలు బయట పెడితే ఆ గ్రూపుకు లాక్ పెడతా ఉన్నారు, ఆ జిల్లా వాళ్ళకి తెలియకుండా వాట్సాప్ గ్రూప్కు. ప్రతి ఒక్కరి చరిత్రలు చెప్తా, ఎవరిని వదిలిపెట్ట. మిమ్మల్ని నాయకులను చేసింది ఫోజులు కొట్టుకోనికి, మీరు ఎమ్మెల్యేల దగ్గరికి, మినిస్టర్ల దగ్గరికి పోయి నేను పలానా దానికి అధ్యక్షుడిని, నేను పలానా జిల్లాకు అధ్యక్షుడిని, పలానా సంఘానికి అని చెప్పుకోవడానికి కాదు. సేవ చేయడం కోసము సంఘంలో పదవి ఉంటుంది. సంఘంలో ఉన్న సభ్యులకు, ఆ కులస్తులకు సేవలు అందించాలి. ఎక్కడైనా సంఘటన జరిగింది అని తెలిస్తే వెళ్ళాలి. నేను మొన్న కూడా ఒక దగ్గరికి వెళ్ళేసి వచ్చిన, మొన్న 3 రోజుల క్రితం ఏసీపీతో మాట్లాడొచ్చిన ఒక సంఘటన జరిగితే, మళ్ళీ కూడా అవసరం అనుకుంటే వెళ్ళేది ఉంది, అవసరం అనుకుంటే మినిస్టర్ గారితో కూడా మాట్లాడించేది ఉంది. ఏ జిల్లాలో ఏం జరిగింది, ఏం చేస్తుర్రు, మనోళ్ళు మనోళ్ళకి అన్యాయం చేస్తూ ఉన్నారు, ఎక్కడ చేస్తూ ఉన్నారు, సంఘ భవనాల డబ్బులు ఎక్కడెక్కడ వాడుకుర్రో నా దగ్గర లిస్ట్ ఉన్నది. మొన్న ఎంపీ ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఏ నాయకుని దగ్గర సంఘ సభ్యుల పేర్లు చెప్పి లక్షలు లక్షలు అడకచ్చుకొని తిన్నారో, ఏ జిల్లాలో ఏ నాయకుడు తెచ్చుకున్నాడో లిస్ట్ ఉన్నది. ఎక్కడెక్కడ సంఘ భవనాల జాగాలు అన్యాక్రాంతం చేస్తూ ఉన్నారో, ఆ సంఘంలో ఉన్న డబ్బులు మీ సొంతాలకు వాడుకుంటున్నారో లిస్ట్ ఉంది నా దగ్గర. ఎందుకంటే మన పెద్దలు స్పీకర్, మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి బాపు చెప్పిన మాట గుర్తుకొస్తుంది. మన పొట్ట చించుకుంటే రోత మన కాళ్ళ మీద పడుతుంది నరసింహాచారి, వద్దు అంటే అప్పటి నుంచి కొంచెం ఆగుతా ఉన్నా. కానీ మీ ఫోటో వేసి మీ బండారాలు బయట పెట్టే వరకు మీరు మారేటట్టుగా లేరు. పదవుల షోకులు తప్ప మీకు ఇంకో షోకులు లేవు.
కొన్ని జిల్లాలల్లో మంచిగా పనిచేస్తూ ఉన్నారు జిల్లా నాయకులు, పట్టణ నాయకులు. కొన్ని జిల్లాలలో నెత్తి మీద రూపాయి పెడితే చారాన కమ్ముడు అని నాయకులు ఉన్నారు. దేనికి కూడా పనికిరారు. ఫోజులు కొట్టడానికి పనిచేస్తారు ఆ పదవులు అడ్డం పెట్టుకొని. కొండోజు నరసింహాచారి వణికేటోడు కాదు, బెనికేటోడు కాదు, జెనికేటోడు కాదు, ఈ రక్తంలోనే లేదు. తెగించి పోరాడడం చేయడానికే రంగంలోకి వచ్చినాము. మీరేవాడన్నా కొండోజు నరసింహాచారి దీనికి భయపడతాడేమో, దానికి భయపడతాడేమో అనుకుంటే మీ భ్రమ అది. కొండోజు నరసింహాచారి లంజని లంజ అంటాడు, దొంగని దొంగ అంటాడు, వానెంబడి వీనెంబడి తిరిగేదాన్ని బట్టెబాయి ముండ తిరుగుతుంది అంటాడు. కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడమే. ఉన్నది ఉన్నట్టు మాట్లాడటానికి శత్రువులు ఎక్కువ. లంగమాటలు మాట్లాడుతూ ప్రేమగా నటిస్తూ డ్రామాలు చేసేటోనికి మిత్రులు ఎక్కువ. కొండోజు నరసింహాచారి ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాడు. కొండోజు నరసింహాచారి లంజని లంజని అంటాడు, దొంగని దొంగని అంటాడు, సంఘ ద్రోహిని సంఘ ద్రోహి అంటాడు, సంఘంలో అన్యాయం చేస్తే వీడు అన్యాయం చేసిన వ్యక్తి అంటాడు. మీకు భజన చేయవలసిన అవసరం నాకు లేదు, నేను భజన పరుణ్ణి కాదు. పెద్ద పెద్ద కోటేశ్వరులే నేను భజన చేస్తానేమో అని చూసిర్రు. నేను చెయ్య, వాళ్ళకి తెలుసు అది. నేను అట్లా భజన చేయాలనుకుంటే ఈరోజు ఒక రేంజ్లో ఉంటాయని. బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదించాలనుకుంటే వందల కోట్లు సంపాదిస్తాను. మన వృత్తిలో ఎవడెవడు ఏం చేస్తాడో తెలియదా నాకు? నా దగ్గర లేవు ఆ లిస్టులు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎవరెవరేం చేస్తారు పేర్లతో సహా నోటికి తక్కువ అని చెప్తా. పలానా దగ్గర పలానోడు అంటే వాడికి పని చేస్తాడు, ఇవి ఉన్నాయని చెప్పేసి. మనోళ్ళు బాగుపడడానికి, మనోళ్ళకి ధైర్యం నింపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఇంకా కొండోజు నరసింహాచారి చెప్తే మేము ఎందుకు వింటాము, మేము ఎందుకు వినాలి? ఒకసారి గుండె మీద చేతేసుకొని ఆలోచన చేసుకోండి. కొండోజు నరసింహాచారి బిడ్డ పెళ్ళికి సాయం చేయమంటలే, కొడుకుల పెళ్ళికి సాయం చేయమంటలే, నా పిల్లల చదువులకు సాయం చేయమంటలే. మిమ్మల్ని జాతి అభివృద్ధి కోసం పాటుపడమంటున్నా, జాతీయులకు ధైర్యాన్ని నింపమంటున్నా. ఎక్కడన్నా బీద అమ్మాయి ఉంటే పెళ్ళిళ్ళు చేయడానికి ప్రయత్నాలు చేయండి, చేస్తుర్రు ఈ మధ్యలో అంతో ఇంతో. బీద అమ్మాయిలు అబ్బాయిల చదువులకు సహకరించండి. ఎవరన్నా అప్పులల్లో ఉంటే వాళ్ళని ఆదుకునే ప్రయత్నాలు చేయండి. అక్కడిక్కడ చేస్తూ ఉన్నారు కొన్ని చోట్ల, ఎక్కడ సహాయాలు చేస్తుర్రు ఏందో అవి కూడా మన దగ్గర ఉన్నాయి.
పోలీసు వాళ్ళ పేర్లు చెప్పి బంగారం వసూలు చేసి దొబ్బిపోదామని చూస్తే, వాళ్ళ కోసం బ్రేకింగ్ న్యూస్ పెడితే, వాళ్ళ గ్రూప్లో నేను ఏమైనా మెసేజ్లు పెడితే పోకుండా చేస్తే నేనే వెళ్ళిపోయినా, అందులోకి ఎగ్జిట్ అయిపోయినా. అట్లాంటి గ్రూప్లలో ఉండవలసిన అవసరం నాకేముంది? 50 తులాల బంగారం దొబ్బిపోవాలని చూసారు. పేర్లు చెప్తే ఇక మంచిగా ఉండదు. చాలా ఆవేశం వస్తుంది ఒక్కొక్కసారి. కాబట్టి కొండోజు నరసింహాచారి ఏం చేస్తాడులే, ఏ గట్లనే చెప్తాడులే అనుకుంటే అది మీ భ్రమ. ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏ రూట్లో పోవాలి అనేటి అన్నీ కొండోజు నరసింహాచారికి తెలుసు. కొండోజు నరసింహాచారి వానికి లొంగేవాడు కాదు, ఎవ్వనికి అమ్ముడు పోయేవాడు కాదు. అది గుర్తుపెట్టుకోవాలి. అమ్ముడు పోయేటోని ఉంటే లలితా జ్యువెలర్ వానికి అమ్ముడు పోతుంటి, అమ్ముడు పోయేది ఉంటే గణపతి సచ్చిదానంద స్వామికి అమ్ముడు పోతుంటి. అట్లా మస్తు ఆపాలు వచ్చినాయి. కానీ క్షమాపణనే కావాలన్నాం, దేనికి అమ్ముడు పోలే. అది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరానికి కోటి రూపాయలు నీ టీవీ ఛానల్ అభివృద్ధికి అడ్వర్టైజ్కి ఇస్తాం, అడ్వర్టైజ్ చేసుకొని డెవలప్ కమ్మన్నారు ఒక్కొక్కరు. నాకు అవసరం లేదు అని చెప్పిన, అది గుర్తుపెట్టుకోండి. ఏదన్నా మీకు నేను మాట్లాడిన దాంట్లో తప్పు అనిపిస్తే క్షమించండి, మంచిగా అనిపిస్తే ఆశీర్వదించండి, ఆచరించండి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.